ఈరోజు నేను నాటుకోడి ఇగురు అండ్ నాటుకోడి పులుసు రెండు చేయబోతున్నాను. ఇది ఇంకా క్లీన్ చేయలేదు మొత్తం. ఇది పందెం పుంజు అనమాట, కొంచెం గట్టిగా ఉంటుంది. ఇది మొత్తం 2.5 కేజీ ఉంది. కొద్దిగా పులుసులోకి తీసి సంగటిలోకి మిగిలింది ఇగురు చేస్తాను. ఈ చికెన్ని మనము ఇగురు చేసుకోవాలంటే మామూలుగా నూనెలో వేసేస్తే కొంచెం గట్టిగా అయిపోతుంది. అందులో నాటుకోడి ప్లస్ పందెం పుంజు కాబట్టి బాగా గట్టిగా ఉంటుంది. సో ముందు మనం కుక్కర్లో వేసుకొని ఆవులు పెట్టేసుకొని, ఆవులు ఉంటే ఉప్పు పసుపు కలిపి ఉడకబెట్టేస్తాం అనమాట. ఇందులో వాటర్ అంతా పోయేదాకా మనము ముందు ఉడకబెట్టుకుంటే తర్వాత మనకు కర్రీ మెత్తగా వస్తుంది. లేకపోతే నాటుకోడి తినలేము. తర్వాత కర్రీని చూసి ఉప్పు వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే గట్టిగా ఉంటుంది కాబట్టి మనకు అందులో ఉన్న వాటర్ సరిపోదు ఉడకడానికి. మనం కొంచెం వాటర్ వేసుకొని పెట్టేసుకోవాలి. పెట్టేసుకోవాలి. నాటుకోడి ఈ పులుసు కోసం మనము ఇది కలిపి పెట్టుకుంటాము. కలిపి పెట్టుకొని వండుకోవచ్చు, లేదా మామూలుగా ఆయిల్ అవి వేసి తాలింపు వేసి అట్లా కూడా వండుకోవచ్చు. ఈసారి అయితే నేను కలిపి పెట్టి వండుతున్నాను. ఫస్ట్ పసుపు, కొంచెం కారం. కర్రీ కొంచెమే కాబట్టి ఎక్కువేం అవసరం లేదు, కొంచెమే సరిపోతుంది.
ఆనియన్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఏం అవసరం లేదు, ఇందాక కట్ చేసి పెట్టాను. ఉప్పు, కూరల్లో అయితే కల్లుప్పే వేస్తాను నేను. కొంచెం అల్లం పేస్ట్, కారం కొంచెం తక్కువ ఉంది, కొంచెం ఆయిల్ కూడా. మొత్తం వేసుకున్న తర్వాత మనం వెళ్ళి వాటర్ కావాలో పోసుకోవాలి. ఉంది తెచ్చాను. ఓకే, ఇలా కలిపి పెట్టుకొని ఇంకా పొయ్యి మీద పెట్టేసుకోవడమే. ఉడికిన తర్వాత మసాలా వేసుకోవడమే. కుక్కర్లో మన కూర రెడీ అయిపోయింది. ఓకే, మన కూర రెడీ అయిపోయింది. ముక్క ఉడికిందో లేదో చూద్దాము. ముక్క ఉడికింది, ప్లస్ ఉప్పు కూడా సరిపోయింది. దీన్ని మనం ఇప్పుడు ఏపి ఇగురు చేద్దాం. ఇగురు కోసం బాండి పెట్టుకుందాము, ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం చికెన్ అందులో వేసుకోవాలి.
అప్పుడు ఆడ బిజీ బిజీగా ఉందిలే. ఏది ఈసీజీ అమ్మగా ఇక్కడ చేస్తా తీర్చారు కదా ఈసీజీ వచ్చేది. ఈ నేను మాట్లాడిన మాట్లాడిన వస్తాయిగా నీకు.
ఇప్పుడు ఇగురు ఇంకా ఫైనల్ ఇంకో స్టెప్ అనమాట. మళ్ళీ ఆయిల్ వేసుకొని ఇంకో గిన్నెలో సరే కొంచెం చాలు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇందాక వేరే బాండిలో వేసింది అది మనం ఆ కుక్కర్లోంచి తీసిన వెంటనే కొంచెం పచ్చివాసన లాగా అట్లా ఉంటుంది, నీసు వాసన వస్తున్నట్టుగా. అది పోవడం కోసం అనమాట ఆయిల్లో వేసి కొంచెం సేపు అట్లాగా ఫ్రై చేస్తే అది మంచి వాసన వస్తుంది. ఇప్పుడు మనం ఇంకొక బాండి పెట్టుకొని ఇది ఉల్లిపాయలు ఇవన్నీ వేగిన తర్వాత అప్పుడు మళ్ళీ ఆ ముక్కలు ఇందులో వేసుకోవాలన్నమాట. తర్వాత టమాటా వేసుకోవాలి ఉల్లిపాయలు వేగిన తర్వాత. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 3 స్పూన్స్ వేసాను. మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, ఒక ముక్కలు వేసేస్తే. ఇప్పుడు ఇందులో కారం 1, 2, 3 స్పూన్లు చాలు కారం. ఉప్పు అయితే అవసరం లేదు, ముక్కల్లో సరిపోయింది. లాస్ట్లో కొంచెం గ్రేవీ చూసుకొని అవసరమైతే యాడ్ చేద్దాము. కారం వేగింది. ఇప్పుడు మనం మసాలా రెడీ చేసుకునేలోపు ఇందులో ఇందాక నేను ముక్కలు ఉడకబెట్టినప్పుడు కుక్కర్లో కొంచెం వాటర్ మిగిలింది, ఆ వాటర్ ఇందులో పోద్దాము. కొంచెం ఎగురు గ్రేవీలాగా కావాలి కాబట్టి.
ఇప్పుడు ఉడికేసరికి మనం మసాలా రెడీ చేసుకుందాం. ధనియాలు, కొబ్బరి, చెక్క లవంగాలు, జీడిపప్పు,
ఈ మసాలా పట్టిన తర్వాత కర్రీలో వేసి కలిపి ఇంకా తర్వాత కొత్తిమీర వేయడం అది వరకు ఆ క్లిప్ మిస్ అయిపోయింది, సారీ.
కొంచెం వెల్లుల్లి, ఇవి వరకు వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఫైనల్లీ మన నాటుకోడి పందెం పుంజు ఇగురు రెడీ అయిపోయింది. ఇప్పుడు చికెన్ పులుసులోకి మసాలా రెడీ చేసుకుందాము. ఫస్ట్ ధనియాలు వేసుకోవాలి పులుసులోకి మాత్రమే. చెక్క లవంగాలు, కొబ్బరి. ఈ మసాలా మొత్తం ఏం వేయను కాబట్టి ఎంత ఎక్కువ ఎక్కువ మసాలాలు వేస్తాను అనుకోవద్దు. మొత్తం వేయించి జీడిపప్పు అంతే, ఇది మొత్తం వేయించి పొడి చేసి కూర ఉడికిన తర్వాత అందులో వేద్దాం. మసాలాలన్నీ వేగినాయి, పక్కన కర్రీ కూడా ఉడుకుతుంది. ఇవన్నీ మిక్సీ పట్టేసుకొని తర్వాత కర్రీ ఉడికిన తర్వాత కర్రీలో వేసేయడమే. మన పులుసు ఉడికిపోయింది. దీనిలో ఇప్పుడు మసాలా వేసుకుందాము. మసాలా వేసేది కూడా కనిపిస్తుందా? ధనియాలు, కొబ్బరి, జీడిపప్పు, చెక్క లవంగాలు, అంతే మసాలా. కొంచెం ఉడికేసరికి దగ్గర పడిద్ది, మరీ చిక్కగా అవ్వాల్సిన అవసరం లేదు. ఇంకా కొత్తిమీర కూడా. అంతే, మన నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది.
నాటుకోడి పులుసు, పందెం కోడి పుంజు, ఇది కూడా పులుసు కూడా రెడీ అయిపోయింది. వచ్చి తినడానికి రెడీ అవ్వాలి మేమంతా. మీరు కూడా వచ్చేయండి. ఉప్పు చూద్దాం, పులుసులో ఉప్పు చూడలేదు ఇంకా. సూపర్గా ఉంది. ఉప్పు కారం అంతా కరెక్ట్గా ఉంది. స్పైసీ స్పైసీగా జీడిపప్పు వేసాం కదా, ఇంకా మంచి టేస్ట్ తోటి చాలా బాగుంది అనమాట. అంటే నేను చేశాను కాబట్టి నేనే చెప్పుకుంటున్నాను, అట్లా కాదు, నిజంగానే బాగుంది.